BR9 TV Telugu news channel కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవీ నెరవేర్చకుండా అబద్ధపు మాటలు ఆడుతూ ప్రజలకు ఇచ్చిన ఏ మాట ఏ ఒక్కటి నెరవేర్చకుండా నేటికి ఒక సంవత్సరం అయింది. అందుకు నిరసనగా ఈరోజు టెక్కలి నియోజకవర్గం ఇన్ఛార్జి పేరాడ తిలక్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహం నుండి ర్యాలీలో ముఖ్య అతిథిగా మాజీ స్పీకర్ తిమ్మనేని సీతారాం మరియు 4 మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని టెక్కలి ఆర్డీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
కష్టాలు తొలగాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. కష్టాలు తొలగాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి.
ఏ కుమారు.
జై జగన్, జై జగన్, జై జగన్. ప్రజల కష్టాలు తొలగాలంటే, ప్రజల కష్టాలు తొలగాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. ప్రజల కష్టాలు తొలగాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. ప్రజల కష్టాలు తొలగాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. కష్టాలు తొలగాలంటే.